నమస్తే friends, welcome back to Ratnam Lifestyle. ముందుగా ఈరోజు రెసిపీ ఏంటో చూద్దామండి. రొయ్యల బిర్యానీ ఎలా చేయాలో చూద్దాం. రొయ్యల దమ్ బిర్యానీ నా స్టైల్లో ఇలా చేస్తున్నాను అనమాట. చాలా బాగుంటుంది టేస్ట్. దానికి ముందుగా బిర్యానీ రైస్ దీంతో 1.5 తీసుకుని శుభ్రంగా 2 సార్లు కడిగేసుకుని ఒక గంట సేపు ముందుగా కడిగేసి పక్కన పెట్టుకోవాలి. రైస్ని కడిగేసుకున్న తర్వాత రొయ్యలు మ్యాగ్నేట్ చేయనందుకు 2 స్పూన్లు అల్లం వెల్లుల్లిపాయ పేస్టు మిక్సీలో ఉంది ఆల్రెడీ, అది అల్లం వెల్లుల్లిపాయ అనమాట. అది ఒక 4 పచ్చిమిరపకాయలు, అరకప్పు కొత్తిమీర, అరకప్పు పుదీనా వేసుకుని మెత్తగా పేస్ట్ కింద మిక్సీ పట్టుకోవాలి దాన్ని. 2 టమాటాలు చిన్న ముక్కలు, 2 ఉల్లిపాయలు పెద్ద ముక్కలు, ఒక 5 పచ్చిమిరపకాయలు చీలికలు కూడా కోసుకుని పక్కన పెట్టుకుని ఈ పేస్ట్ కూడా చేసుకుని పక్కన పెట్టుకుని మొత్తం అన్నీ మ్యాగ్నేట్ చేయాలి రొయ్యల్లో వేసి. ఈ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అర టీ స్పూన్ పసుపు, టేస్ట్ తగ్గ సాల్ట్ కూడా వేసుకుని దాంట్లోనే టేస్ట్ తగ్గ సాల్ట్ కావాలనుకుంటే సరిపోతే మళ్ళీ మనం బిర్యానీలో వాటర్ అది పోసుకుంటే చూసుకుని వేసుకోవచ్చు అనమాట. తక్కువగా వేసుకుని టేస్టింగ్ సాల్ట్ కొంచెం ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. టమాటా ముక్కలు 2 టమాటాలు చిన్న ముక్కలు కట్ చేసుకున్నాయి. ఒక చిన్న గ్లాస్తో పెరుగు, ఫ్రెష్ పెరుగు అయితేనే బాగుంటుంది, పుల్లగా లేకుండా ఉంటే బాగుంటుంది టేస్ట్ బిర్యానీ. పెరుగు కూడా వేసేసుకుని మనం ముందుగా ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న గరం మసాలా పౌడర్ 2 స్పూన్లు వేసుకుని, ఆల్రెడీ మన ఛానల్లో పెట్టాం కదా అదే పౌడర్ అనమాట. చాలా బాగుంటుంది అది కూరలు అది వేసుకుంటే. ఇలా బిర్యానీలు కూడా వేసేసుకోవచ్చు మనం. ఆ పేస్ట్ని కూడా ముందుగా ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ని కూడా దాంట్లో వేసేసుకుని శుభ్రం చేసి పక్కన పెట్టుకున్న రొయ్యలను శుభ్రంగా నీటిలోంచి గట్టిగా పిండేసి దాంట్లో వేసుకుని మ్యాగ్నేట్ చేసుకుని ఒక గంట సేపు టైం ఉంటే గంట సేపు నానితే బాగుంటుంది, లేకపోతే ఒక పావు గంట సేపు అయినా సరే నానిచ్చి వండుకుంటే టేస్ట్ బాగుంటుంది, బాగా పడుతుంది అనమాట రొయ్యలకి. ఇవన్నీ మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టేసుకుని మనం స్టవ్ మీద కుక్కర్లో చేస్తే కుక్కర్ పెట్టుకోండి, లేకపోతే గిన్నె కానీ. నేనైతే కుక్కర్లో చేస్తున్నాను అనమాట. ఈ స్పూన్తో 4 స్పూన్ల ఆయిల్, ఒక 2 టీ స్పూన్లు నెయ్యి ఒకటి వేసుకోవాలి. 2 టీ స్పూన్లు నెయ్యి కూడా వేసుకుని హైలో పెట్టుకుని, స్టవ్ని హైలో పెట్టుకుని నెయ్యి బాగా కాగిన తర్వాత, నెయ్యి బాగా కాగిన తర్వాత దాంట్లో మసాలా సామాన్లు వేసుకోవాలి. 2 పలావాకులు, 2 లవంగాలు, 2 యాలక్కాయలు, చిన్న దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ, మరాఠీ మొగ్గ దీంట్లో వేసుకుని వేయించుకోవాలన్నమాట. కాగిపోయిన తర్వాత అనాస పువ్వు అవి కొంచెం వేగిన తర్వాత మనం ముందుగా మ్యాగ్నెట్ చేసి పెట్టుకున్న రొయ్యల్ని దాంట్లో వేసుకుని వేయించుకోవాలి. మంటను మట్టుకు హై ఫ్లేమ్లో పెట్టుకుని చూసుకుంటూ ఉండాలి. మధ్య మధ్యలో మూత పెట్టుకుని తీసుకుని చూసుకుంటూ ఉండాలి. ఎందుకంటే రొయ్యల్లో నీళ్ళన్నీ బయటకు వస్తాయి కనుక మంటని హై ఫ్లేమ్లో పెట్టుకుంటే త్వరగా అయిపోతుంది మనకి. ఇంకా మొత్తం ఇలా వేగిపోయిన తర్వాత నీళ్ళన్నీ లాగేసి ఇలా వేగిపోయిన తర్వాత మనం ముందుగా కడిగేసి పక్కన పెట్టుకున్న బియ్యాన్ని కూడా వేసేసుకుని ఒక 10 నిమిషాలు వేగనిచ్చి బియ్యం వేసేసుకుని ఒక 10 నిమిషాలు వేగనిచ్చి బియ్యం కూడా అప్పుడు మనం నీళ్ళు పోసుకోవాలి. దాంట్లో 1.5 వేసుకున్నాం అంటే ఒక లోటాన్నర 3 సార్లు బియ్యం అనమాట. 3 ఇడ్లకి 6 గ్లాసులు పోయాలి మామూలుగా అయితే. బిర్యానీ రైస్కి అయితే ఎక్కువ పోయకూడదు కనుక 3 గ్లాసులున్నర వాటర్ పోసుకుంటే సరిపోతుంది. కుక్కర్ కనుక 3 గ్లాసులున్నర సరిపోయింది నాకు, లేకపోతే 4 గ్లాసులు పోసుకోవచ్చు. 6 గ్లాసులు పోసుకోవాలి మామూలుగా బియ్యానికి, మామూలు బియ్యానికి. బిర్యానీ రైస్ కనుక 4 వేసుకుంటే సరిపోతుంది. ఆ లోటాతో నేను లోటాన్నర బియ్యం వేసాను అనమాట. అందుకని 4 గ్లాసులు వాటర్ పోసాను నేను. మొత్తం అన్నలా కలిపేసుకుని పైన కొంచెం కొత్తిమీర కానీ పుదీనా కానీ వేసుకుని ఉప్పు కూడా ఇప్పుడే చూసేసుకుని సరిపోకపోతే సాల్ట్ కూడా వేసుకుని మూత పెట్టుకుని ఒక్క విజిల్ వచ్చిన తర్వాత ఒక్క 10 నిమిషాలు విజిల్ వచ్చేదాకా హై ఫ్లేమ్లో పెట్టుకుని, విజిల్ వచ్చాక 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఆపేసుకుని స్టవ్ బిర్యానీ బయట తీసి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా రుచిగా ఉండే రొయ్యల బిర్యానీ రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఇలా ట్రై చేయండి. దానికి సేరువ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఒక 2 స్పూన్లు కొబ్బరికాయ ముక్కలు, అర టీ స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ధనియాలు, ఒక 2 పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర, ఇంచు దాల్చిన చెక్క, 2 యాలక్కాయలు, 2 లవంగాలు వేసుకుని మిక్సీ పట్టుకుని టేస్ట్ తగ్గ సాల్టు, 4 వెల్లుల్లిపాయలు, 1 ఇంచు అల్లం ముక్క, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, 1 స్పూన్ కారం అవి కూడా వేసుకుని 4 టమాటాలు చిన్న ముక్కల కింద కట్ చేసుకుని మొత్తం ఇవన్నీ కలిపేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి పేస్ట్ లాగా.
ఇవన్నీ మెత్తగా ఒక ఇంచు అల్లం ముక్క కూడా వేసుకున్నాం. మెత్తగా ఇలా పేస్ట్లో పెట్టుకుని స్టవ్ మీద బాగానే పెట్టుకుని ఈ స్పూన్తో 2 స్పూన్లు ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా కాగిన తర్వాత ఒక బిర్యానీ ఆకు, 2 లవంగాలు, యాలక్కాయ, కొంచెం జీలకర్ర కూడా ఒక అర టీ స్పూన్ జీలకర్ర వేసుకుని వేయించుకుని మనం ముందుగా పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్న పేస్ట్ని దాంట్లో వేసుకుని పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి, నూనె పైకి తేలేదాకాని. ఇలా చేసుకుని మనం బిర్యానీలో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా రుచిగా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఈ బిర్యానీ, ఈ షేర్వాని ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మాకు కామెంట్ చేయండి. మొత్తం ఇలా వేగిపోయిన తర్వాత నూనె కొంచెం పైకి తేలేటప్పుడు పచ్చివాసన అంతా పోయి వేగిన తర్వాత గ్రేవీకి సరిపడా వాటర్ పోసుకుని ఉడికిపోయిన తర్వాత బాగా వేగిపోయింది గ్రేవీ. మనకి ఎంత గ్రేవీ కావాలో అంత వాటర్ పోసుకుని కలిపేసుకుని ఒకసారి కొంచెం కొత్తిమీర, పుదీనా వేసుకుని దగ్గరికి అయిపోయాక దించేసి సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. ఎంతో టేస్టీగా రుచి.